ముప్పై ఆరేండ్లు వెనుకకు పోవాల్సిన అవసరాన్ని మరి ఈ సమావేశం గుర్తు ఒక ఆలోచన విధానాన్ని ఏర్పాటు చేసింది అనిపిస్తుంది. ఎందుకంటే మేము పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అంటే ముప్పై ఆరు సంవత్సరాల కింద కుతూహలమ్మ గారు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు అప్పుడు మేము విద్యార్థి నాయకులుగా ఫ్లోరోసిస్ గురించి మాట్లాడటం జరిగింది. అంటే ఆ తర్వాత ఫ్లోరోసిస్ గురించి పట్టించుకున్న సందర్భాలు కానీ, ఫ్లోరోసిస్లో కూడా ఫ్లోరోసిస్ బాధితులు, ఫ్లోరోసిస్ ఎఫెక్ట్ అయిన వికలాంగులు, తర్వాత వాళ్ళకి సంబంధించిన హక్కుల మీద మరి చాలా వరకు కూడా ఎక్కడ కూడా ఆ సందర్భం అనేది రాలేదు. నిజంగా కూడా రెండు పేజీలు రాసుకున్నాను అర్ధగంట మాట్లాడాలని, కాకపోతే మనకు చాలా సమయాతీతమైంది కాబట్టి ముఖ్యమైన రెండు అంశాలు చెప్తాను. ఎందుకంటే ఆ రోజు గుర్తు చేసుకోవాలి. మన సుభాష్ కూడా ఉన్నారు, మన ముక్తేశ్వరరావు కలెక్టర్ గారు ఒక మాట మాట్లాడేటప్పుడు నల్లగొండ భూములన్నీ బీడై జిల్లేడు చెట్లకు తప్ప దేనికి పనికిరావు, మీ తెలంగాణను మీరు ఎట్లా కాపాడుకుంటారు అని ముక్తేశ్వరరావు చెప్పిన మాట మనకు ఒక పది పద్నాలుగు ఏళ్ళ కింద. అదేవిధంగా ఒక ఎయిటీ నైన్ నైంటీ నుంచి ఫ్లోరోసిస్ మీద ఎవరు కూడా వరల్డ్ బ్యాంక్ కానీ లేకపోతే ఇంకే స్టడీస్ కానీ పెద్ద పెద్ద ఎన్జిఓస్ కానీ వారి మీద రీసెర్చ్ చేయటం కానీ వారి జీవితం బాగుపడే క్రమంలో మరి చాలా వరకు అంత ముందుకు పోయిన పరిస్థితులు లేవు. కానీ ఒకటి మాత్రం సైంటిస్టులు చెప్పేది, ఇక్కడ ఇక్కడ ఇది వ్యవసాయమైన కూరగాయలు మార్చి ఇక మళ్ళీ అక్కడ కూరగాయలు ఇక్కడికి ఇచ్చి ఫుడ్ అంటే తినే వస్తువులు మారిస్తే కానీ ఇక్కడ జీవితాలు బాగుపడవు, ఒక భయంకరమైన సమస్య. ఇంకోటి కూడా ఫ్లోరోసిస్ ఆ రోజు ముప్పై ఏళ్ళకే ముసలితనం, అంటే భయంకరమైన ఆర్టికల్స్ ఈరోజు మనం గుర్తుంచుకోవాలి. ముప్పై ఏళ్ళకే ముసలితనం. తర్వాత మేమంతా కూడా ఆ రోజుల్లో కారణ జన్మలం, కర్మ జీవులం, ఫ్లోరోసిస్ బాధితులం, పోరాట యోధులమని మరి ఆ రోజు జలసాధన సమితిలో మేము కలిసి పోరాడిన సందర్భాలు ఉన్నాయి. మీకు ఒక ఒక లాస్ట్ ఒక చిన్న విషయం సందర్భాన్ని బట్టి మీ అందరికీ పెద్దాడిచెర్లపల్లి గుర్తుంటుంది. నైన్టీన్ నైంటీ ఫోర్ పెద్దాడిచెర్లపల్లిలో విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ వాటర్ హైదరాబాద్ తీసుకొస్తుంటే మేము ఒక పాంప్లెంట్ రాసాం, చలో హైదరాబాద్ కాదు హైదరాబాద్ పెట్టి బ్రాకెట్లో ఆంధ్రాబాద్ అని. అంటే అలాంటి పరిస్థితి, అంటే ఆ రోజులో హైదరాబాద్ కూడా మనది కాదు, అలాంటి పరిస్థితి. ఆ రోజు ఏమైంది, మేము అంతకుముందు వారం రోజుల ముందు విద్యార్థి నాయకులము, వికలాంగుల నాయకులము, జలసాన నాయకులము, నక్సలైట్లతో కూడా కలిసి ఒక స్లోగన్ తీసినాం, మన పొలాలు మన భూములు కాపాడుకోవాలి, ఇంటికో చెప్పు తేండి అని. రియల్గా తెలంగాణ మామూలు ప్రజలు ఆ రోజు చెప్పులు తెచ్చిర్రు, చెప్పులు వేసిర్రు, ఫైరింగ్ అయింది, సీఎం మాట్లాడకుంటే వెళ్ళిపోయిండు, టాడా కేసులు అయినాయి, ఒక ఎస్ఐ చనిపోయిండు, ఒక కానిస్టేబుల్ చనిపోయిండు, ఒక నలుగురు నలుగురు ఎఫెక్ట్ అయింది. నేను సత్యనారాయణ గారు ఇంకో ఇద్దరు ముగ్గురం కలిసి ఇక ఒక ఇంటెలిజెన్స్ ఒక ముస్లిం వచ్చి ఇక్కడ ఫైరింగ్ అవుతుంది, మీరు ఇక్కడ ఉండొద్దు అంటే నాలుగు రోజులు అండర్ గ్రౌండ్ పోయినాం. నాలుగు రోజులు అండర్ గ్రౌండ్ తర్వాత దినేష్ రెడ్డి గారు డిఐజీ, ఎస్పీ గోపీనాథ్ రెడ్డి గారు, నరేంద్రనాథ్ గారు కలెక్టరు టౌన్ హాల్లో మీటింగ్ పెట్టిండు. జనసేన సమితి వాళ్ళు వస్తారా రారా అసలు నాలుగు రోజుల సంది కనిపిస్తలేరు, నల్గొండ మొత్తం బంద్, కర్ఫ్యూ. అందులో ఫస్ట్ ఆటోలో దిగి మేము స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. మేము డెమోక్రటిక్ నక్సలైట్లము, మేము ఎవరిని ఫైరింగ్ చేస్తాం రాలే, చచ్చిపోయింది మా వాళ్ళే, చచ్చింది మా వాళ్ళే, అంతా మీరు చంపిస్తున్నారు అని పెద్ద ఎత్తున. అంటే ఎందుకు చెప్తుంటే చాలా విషయాలు ఇంట్లో అడ్వకేట్లు ఆ రోజు అంటే ఒక మహా ఉద్యమం, గర్భిణీ స్త్రీలు బయటకు వచ్చేది. ముప్పై ఏళ్ళకే ముసలితనం, ఏ ఇంటికి పోయినా ఒక ఇద్దరు ముగ్గురు వికలాంగులు ఉంటే ఆ ఇంట్లో ఒక్కరు, ఒక్కొక్క కుటుంబంలో ఫ్లోరోసిస్ ఎఫెక్ట్ అయ్యి ఇంకొక బాబు మంచిగా పుడతాడేమో మంచిగా పుడతాడేమో అని ఒక నలుగురు ఐదుగురు ఇంట్లో ఫ్లోరోసిస్ విక్టిమ్స్ అయిన పరిస్థితులు ఉన్నాయి. సందర్భం చాలా సమయం తక్కువ ఉంది, చాలా అదొక మహత్తరమైన పోరాటం. నైంటీ ఫోర్ తర్వాత మేమంతా నైంటీ ఫోర్ ఎలక్షన్ తర్వాత ఇక రాదు తెలంగాణ అనేది రాదు, ఈ తెలంగాణ మీద ఆశ పోయింది. ఎందుకంటే నైంటీ టూ నైంటీ త్రీలో ముక్తి మోర్చా పెట్టి మేసిన కిషోరావు కూడా యూత్కు శామీర్పేట ఒక టాకీస్లో ఒక పదిహేను రోజులు నక్సలైట్ల ట్రైనింగ్ ఇచ్చింది, మీరు ఇట్లా పోరాడాలి అట్లా పోరాడాలని. తర్వాత నైంటీ ఫోర్ తర్వాత ఎవరి దారి వాళ్ళే. నైంటీ ఫైవ్ తర్వాత అసలు రాదనుకున్నాం. కానీ ఎప్పుడైతే టీఆర్ఎస్ ఉద్యమము టూ థౌజండ్ తర్వాత స్టార్ట్ అయిందో మేమందరం కూడా ఒక ఒక ఏది చీకట్లో చిరుదీపంలాగా వికలాంగులము మరి అందరం కూడా కవితక్కతోని మరి ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఒక ఒక సాంస్కృతిక ఉద్యమం కావచ్చు, ఒక సామాజిక ఉద్యమం కావచ్చు. ఇది ఇంకోటి ఏంటంటే చాలామంది కూడా త్రాగు మనం సాగునీరు గురించి మాట్లాడుతున్నాం. దయచేసి త్రాగునీరు మాట్లాడే సాగు ప్రాజెక్టులలో త్రాగునీరు సంబంధించిన అంశాలు కూడా, ఎందుకంటే ప్రకాష్ అన్న చాలామంది ఉన్నారు, త్రాగునీరు విషయంలో కూడా చాలా అంశాలు ఉన్నాయి. ఎందుకంటే చనుబాల్లో విషయం అనే చరిత్ర మన తెలంగాణ బిడ్డలకి ఉంది. తర్వాత మన జనరేషన్ ఇప్పుడు ఫ్లోరోసిస్ మీద నేను సైంటిఫిక్ పేపర్లో చదివినప్పుడు డెంటల్ ఫ్లోరోసిస్, స్కెల్టన్ ఫ్లోరోసిస్ అంటున్నారు, కానీ కాంజినిటల్ ఫ్లోరోసిస్ కూడా ఉంది. ఒక జ ఒక జనరేషన్ నుంచి రెండు మూడు జనరేషన్లు ఎఫెక్ట్ అవుతున్నాయి. వీటన్నిటి మీద కూడా మనం మరి భవిష్యత్తులో ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తూ జై హింద్, తెలంగాణ. Thank you.